అల్లూరులో ఆదివాసీ గిరిజన బిడ్డలకు ఇళ్ల పట్టాలిచ్చి ఆదుకోవాలంటూ జిల్లా జనసేన నాయకులు దాసరి పోలయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా సోమవారం అల్లూరు ఎంఆర్ఓ ఆఫీసులోని స్పందన కార్యక్రమంలో అల్లూరు నగర పంచాయతీలోని మోపూరు పరిధిలోని ప్రగతి నగర్ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఎస్టీ గిరిజనులకు గత ప్రభుత్వం ఇచ్చేసిన ఇళ్ల స్థలాల పట్టాలను మంజూరు చేయాలంటూ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. కొత్త స్థలాల కోసం ఎంఆర్ఓతో ముప్పై మంది గిరిజనులకు అందజేయాలని తెలిపారు. గిరిజన జనసేన నాయకులు మరియు వీర మహిళలు జనసేన జిల్లా ఎస్టీ నాయకులు దాసరి పోలయ్యతో కలిసి అర్జీ ఇచ్చి మాకు స్థలాలు ఇప్పించి సర్వే చేసి ఇల్లులు ప్రభుత్వం ద్వారా మాకు మంజూరు చేయాలంటూ దాసరి పోలయ్య డిమాండ్ చేశారు.
నా పేరు దాసరి పోలయ్య. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఎస్టీ జిల్లా నాయకుడిగా పనిచేస్తున్నాను. ఈ నెల్లూరు జిల్లాలోని గిరిజన కాలనీలు మరియు టిడ్కో ఇల్లులు వీటి గురించి మా టిడ్కో చైర్మన్ గారైన అజయ్ బాబు సూచనల మేరకు నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గిరిజన కాలనీలోని గిరిజన ఇళ్ల గురించి, వారి యొక్క వసతుల గురించి, ఆధార్ కార్డు లేని ఆధార్ కార్డులు, ఇళ్ల స్థలం లేని ఇళ్ళు, వాటి గురించి సర్వే చేయటం జరిగింది. ఈరోజు అల్లూరు మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మోపూరు ప్రగతి కాలనీకి సంబంధించిన గిరిజనులు ఒక ముప్పై మంది వచ్చి ఎంఆర్ఓను కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన మాకు ఒక ముప్పై స్థలాలు వాటికి మాకు ఇచ్చిన నెంబర్లు అలాట్ చేశారు కాబట్టి వాటి స్థలాలు కూడా మాకు చూపించలేదు. ఈరోజు మేము వచ్చి మాకు ఇచ్చిన స్థలాలు, మాకు కొంతమందికి స్థలాలు కూడా లేవు ప్రగతి కాలనీలో గిరిజనులకి, మాకు మీరు ఏర్పాటు చేయండి సార్ అని చెప్పని అర్జీ మూలంగా మూలముగా ఈరోజు స్పందన కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. మెయిన్ ఏంటంటే అక్కడ నివసిస్తున్న గిరిజనులందరూ చాలామంది బాడిగింట్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే మీరు ఇల్లు ఖాళీ చేయనప్పుడు చేయండి అని చెప్పి ఆ సమయంలో మేము పోయి ఎక్కడ పోయి మేము ఉండాలా, మాకు కనీసం ఇల్లు స్థలాలు కూడా లేవు, కూరి కూర్చు చేసుకున్న స్థలం కూడా మాకు చూపిస్తే ఎంఆర్ఓ గారు మేము అటు పోయి వెళ్తాము, గతంలో చూపించిన మాదిరిగా మాకు స్థలాలు చూపించి మాకు న్యాయం చేస్తారని చెప్పని ఈరోజు ఎంఆర్ఓ గారిని కోరడం అనేది. అదే మాదిరిగా స్పందనలో ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చారు, మీకు సర్వే చేసి మీ ఇళ్ళ స్థలాలు మీకు ఇప్పిస్తాము, స్థలాలు లేని వాళ్ళకు కూడా మేము స్థలాలు ఉంటే ప్రభుత్వం భూములు ఉంటే మీకు చూపిస్తామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జనసేన. జై.